ఇండ్లకు సంబంధించి అన్ని గ్రామ సభలలో గందరగోళం ఏర్పడుతుంది. కొంతమంది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన జాబితా కూడా బయటకు వచ్చిందని చెప్పేసి కూడా పుకార్లు వేస్తున్నాయి. అట్లాగే గత బీఆర్ఎస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి, కాంగ్రెస్ కార్యకర్తలకి ఇందిరమ్మ ఇళ్ళు రాలేదు. ఇట్లా రకరకాల చర్చనే జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా పారదర్శకంగా అయినాయా లేదా అనే విషయం అయితే కొంచెం పక్కన పెడితే ఇక్కడ కేసీఆర్ ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మనం టైటిల్ పెట్టినాం. సో దానికి ఒక అర్థం ఉంది. కేసీఆర్ ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు ఎట్లయితే అని చెప్పేసి మీరు ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవచ్చు. అసలు ఈ అవకాశం అస్సలు వదులుకోకండి అన్న, ఏం వదులుకోకండి అని చెప్తున్నాను, ఒక్కసారి మీరు క్లియర్గా వినాలి. సో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవే ఇందిరమ్మ ఇండ్లుగా కొన్ని పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ రకంగా, అప్పుడు ఏం జరిగింది అనేది ఒక్కసారి చూద్దాం మనం. ఈ కేసీఆర్ టూ బిహెచ్కే ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు అని ఎందుకంటున్నామంటే, కేసీఆర్ ఇందిరమ్మ ఇండ్లు కేసీఆర్ ఇచ్చినటువంటి ఏదైతే ఆ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అప్పుడు రెండు లక్షల తొంభై వేలు రెండు లక్షల తొంభై అవి ఇట్లా రాయాలి కదా. ఇవి పరిపాలనా అనుమతులు ఇచ్చినప్పుడు కట్టుకోవచ్చు అని పరిపాలనా అనుమతులు. సో ఇవి కేసీఆర్ సమయంలో, దయచేసి అక్కడి నుంచి వస్తున్నాం, ఎందుకంటే మరి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టినప్పుడు ఏమేని ఇప్పుడు రేవంత్ సర్కార్ ఎందుకు ఇస్తుందని. కేసీఆర్ అప్పుడు రెండు లక్షల తొంభై వేల పైచీలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలి తెలంగాణలో అని చెప్పేసి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, ఒక ప్లాన్ అయితే వేసుకున్నాడు. దాంట్లోకించి రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలకు రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు అన్నట్టు లక్షలకు టెండర్లు పిలిచిండు. సో ఎన్ని మొత్తం రెండు లక్షల రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు పరిపాలన అనుమతులు ఇస్తే దానికల్లా రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలకు టెండర్లు పిలిచిరు. ఫస్ట్ టెండర్లు అంటే ఏంటి చాలామందికి అర్థం కావాలని చెప్తా. కాంట్రాక్టర్లను పిలిచిరు, కాంట్రాక్ట్ ఇచ్చేదానికి అయితే మొత్తం సిద్ధమైపోయినాయి. దీంట్లోకించి ఇక్కడే పెద్ద సిక్కొచ్చి పడింది. అయితే దీంట్లోకి వెళ్ళి అరవై వేలు మాత్రమే కేటాయించిర్రు. దీనికి కేటాయించడానికి ముందు జరిగింది చెప్తా మీకు. ఈ టెండర్లు పిలిచిర్రు, అంతా బాగానే ఉంది. అక్కడే అస్సలు సంగతి మొదలైంది. ఏంటంటే కేసీఆర్ ఏదైతే ఇన్ని లక్షల డబుల్ బెడ్రూమ్ కట్టాలని కలగన్నాడు, కానీ కేంద్ర మంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారుల ఇక్కడ కీ నోట్ ఇదే, ఇది నోట్ అని రాస్తా చూడురి. లబ్ధిదారుల ఎంపిక కాకముందుకే, ఎంపిక జరగక ముందే ఇళ్ల నిర్మాణం. సో ఈ లబ్ధిదారుల ఎంపిక జరగముందు అంటే ఎవరికి ఇవ్వాలి? ఈ కేసీఆర్ యొక్క డబుల్ బెడ్రూమ్లు టూ బిహెచ్కే పొందడానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు? ఇవో గింతమంది గీ గీ నియోజకవర్గంలో గింతమంది అర్హులను గుర్తించినాం, డబుల్ బెడ్రూమ్ పొందడానికి ఇంతమంది అర్హులు ఉన్నారు, వీళ్ళందరికీ మేము ఇంతమంది పేదలు ఉన్నారు మా రాష్ట్రంలో, వీళ్ళందరూ డబుల్ బెడ్రూమ్ కట్టాలనుకుంటున్నామని చెప్పేసి కేంద్రంకు ఒక ప్రపోజల్ పంపుంటే కనుక కేంద్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన, సో ఇదేంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇది సెలెక్ట్ అయ్యేటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన. సో ఇది ఇగో ఇది చాలా ముఖ్యం. అప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా ఇదే. లబ్ధిదారుల ఎంపిక జరిగితేనే కేంద్ర ప్రభుత్వం అనేది కొంత డబ్బులు ఇస్తుంది ఇండ్లకు సంబంధించి. కానీ కేసీఆర్ ఏం చేసిందంటే ముందుగానే ఇన్ని డబుల్ బెడ్రూమ్లు కడతాం మేము అని చెప్పేసి మొత్తం చెప్పేసి దానికి సంబంధించిన టెండర్లు కూడా పిలిచి పెద్ద ప్రకటన చేసుకొని దాని పెద్ద కథ కార్ఖాన చేసిన తర్వాత లబ్ధిదారుల ఎంపిక జరగక ముందుకి ఇండ్ల నిర్మాణానికి ముందు పోయేసరికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి మొత్తం డబ్బులు మొత్తం ఆపేసింది. ఈ ఇక్కడ మొదలైంది. మొత్తం ఆపేయడంతో ఈ నిర్మాణం రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల టెండర్లు ఏవైతే పిలిచిరో అవి దాదాపు చాలా వరకు మంద మందకోడిగా కొనసాగినాయి. చాలా జాప్యం జరిగింది ఇళ్ల నిర్మాణంలో. ఆ తర్వాత గందరగోళంగా మారింది డబుల్ బెడ్రూమ్ల స్కీమే. ఆఖరికి దాంట్లోకి వెళ్ళి ఎన్ని ఒక అరవై వేల వరకు కేటాయించారు దీంట్లోకి వెళ్ళి. ఇగో దీంట్లోకించి ఒక అరవై వేలు ఇళ్ల కేటాయింపు. సో ఎన్ని రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలకి వెళ్ళి అరవై వేలు మాత్రం కేటాయించారుగా. మొత్తం దీంట్లో కట్టిన కాడికి వెళ్ళి సగం వాళ్ళకి వెళ్ళి ఇంకా కొన్ని సగం పూ అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని కట్టి కూలిపోతున్నాయి ఇప్పటికే, అంటే లబ్ధిదారులకు కూడా ఇవ్వకుండా కూలిపోతున్నాయి ఉన్నాయి. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. నేను ఇక్కడ ప్రభుత్వాల గురించి మాట్లాడుతున్నాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా వేసింది, కాంగ్రెస్ ఇట్లా వేసింది అట్లేదు, వాస్తవాలు చెప్తున్నా. అప్పుడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ల సమయంలో ఏం జరిగింది, ఇప్పుడు కొత్త సర్కార్ ఏం చేయబోతుంది అంతే. ఇక్కడ కేసీఆర్ రేవంత్ అని కూడా వాడేగా దయచేసి, గత సర్కారు ఇప్పటి సర్కార్ అని చెప్తా. సో గత సర్కారు సమయంలో ఈ అరవై వేలు రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల టెండర్ ఏవైతే తెలిసారో దాంట్లో అరవై వేలు మాత్రం కేటాయించారు, మిగిలినవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇక మిగిలినవన్నీ ఇక వృధా అన్నట్టుగా. సో నేను ఇక్కడ చాలా ఇండ్లు చూసినా చాలా వరకు ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి. అప్పుడు కట్టి నిరుపయోగంగా ఉండడం వల్ల లబ్ధిదారులకు ఇవ్వకపోవడం వల్ల కూలిపోవడం జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, నేరుగా రాష్ట్ర ప్రభుత్వం మీదనే బర్డెన్ పడింది. సో కేసీఆర్ చేసినటువంటి కేసీఆర్ గత సర్కార్ చేసినటువంటి మిస్టేక్స్ ఇవి. డెడ్ ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ పెట్టింది. సో మనం ఇల్లు పెట్టిన పైసలు వెనకకు రావాలని మన తెలంగాణలో ఎట్లయితే సామెత ఉందో అక్కడ డబుల్ బెడ్రూమ్లు పేదోళ్ళకు కడదామని నిర్ణయించవచ్చు, కానీ ఇక్కడ డైరెక్ట్గా సొంతంగా సొంతంగా నిర్మించవచ్చు, సొంతంగా నిర్మిద్దామనే ఒక నిర్ణయమే కేసీఆర్ సర్కార్కు శాపంగా మారింది. కేంద్ర ప్రభుత్వం నిధులు రాకపోవడంతో ఈ double bedroom scheme అనుకున్నంత విధంగా సక్సెస్ కాలేదు. సో ఇప్పటికే మన రీసెంట్గా మన సిద్దిపేట కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన వార్త కూడా వేసినాం. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు, దాంట్లో ఎంతమంది లబ్ధిదారులకు అందినాయి, ఎంతమందికి అందలేదు అని చెప్పి ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్కార్ లెక్కలు తీసుకుంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి వీలైతే ఈ double bedroom ఇవ్వడానికి ఇప్పుడున్న సర్కార్ అయితే సుముఖంగా ఉంది. సో దీంతో పాటు ఒక కొత్త విషయం ఏంటంటే దీనికి ఈ డబుల్ బెడ్రూమ్ల పునర్నిర్మాణానికి ఏవైతే అసంపూర్తిగా ఉన్న కేసీఆర్ టూ బిహెచ్ టూ బిహెచ్కేలు అసంపూర్తిగా ఉన్నాయో ఉన్న వాటి నిర్మాణానికి కూడా ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసారు, నిధులు కేటాయించింది రా ఇప్పుడు కొత్త సర్కార్. టూ బిహెచ్కేలు కేసీఆర్ టైంలో కట్టినటువంటి ఏవైతే అసంపూర్తి ఉన్నాయో అవన్నీ కట్టడానికి డబ్బులు కూడా రిలీజ్ చేసేసింది కొత్త సర్కార్. అయితే వీటికి మాత్రం రాష్ట్ర సర్కారే డబ్బులు పెట్టుకొని ఉంది ఇప్పుడు కొత్త సర్కార్, కాంగ్రెస్ సర్కార్. కానీ మిగతా ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కదా, ఇవన్నిటికి కూడా ఇందిరమ్మ ఇండ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఆవాస్ యోజన ద్వారా ప్రయోజనం కలగనుంది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఇస్తున్న ప్రతి ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కడుతున్నారు. దీంట్లో తప్పు లేదు, చాలామంది వేరే రకంగా అనుకుంటారు. ఎందుకంటే రాష్ట్రం మీద పూర్తి స్థాయిలో బడ్జెట్ పడకుండా మా రాష్ట్రంలో ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు, I mean ఇంతమంది నిరుపేదలు ఉన్నారు, ఇంతమంది ఇల్లు లేకుండా ఉన్నారు, వీళ్ళకి ఇల్లు కడుతున్నామయ్యా అని కేంద్రానికి ఒక ప్రపోజల్ పెడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఇద్దరి ఇద్దరు వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ తోటి double bedroom ఇళ్ల నిర్మాణం అనేది జరగబోతుంది రాష్ట్రంలో. ఆ లెక్కన ఇరవై లక్షల double bedroom కట్టడానికి రాష్ట్రానికి కూడా కొంత వెసులుబాటు జరుగుతుంది. ఇక్కడ మొత్తానికి ఇందిరమ్మ ఇండ్లు కట్టాల్సిన ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో అంటే ఇరవై లక్షల మంది నిరు పేదల్ని గుర్తించారు, ఇరవై లక్షల ఇండ్లు కట్టాలట. సో కేసీఆర్ బాబు కట్టింది ఎన్ని? రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షలు అసంపూర్తిగానే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ అట ఇరవై లక్షలు కడతాడట, మరి వాళ్ళతో అవుతుందా కాదా తర్వాత విషయం. ఇరవై లక్షల ఇండ్లు అవసరం ఇంతమందికి. సో ఈ ఈ లెక్కన ఇరవై లక్షల ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు కట్టాలంటే కేంద్రం యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కొలాబరేట్ అయ్యి కడుతారు. ఇక్కడ మీకు అసలు ఇక అసలు ముచ్చట చెప్తే మీరు కేసీఆర్ ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు అంటే కేసీఆర్ ఇండ్లు మరి ఎవరికి ఇస్తారు? సొంత జాగా ఉన్న వాళ్ళని కట్టుకుంటామంటున్నాం కదా, మరి ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరు ఇస్తారు ఎవరికి ఇస్తారు అని చెప్పేసి మీకు ఒక ప్రశ్న లేవనే ఒక మెదులుతుంది కావచ్చు మీ మనసులో. సో దాన్ని కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. సొంత జాగా ఉన్న వాళ్ళకేమో ఇందిరమ్మ పథకమే ఇది, indiramma illu, వీళ్ళకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తా అన్నారు కాబట్టి సో మొదటి ప్రాధాన్యత వీళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇది. అయితే దీంతో పాటు సొంత జాగా లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించారు కదా. మీ ఇప్పుడు ఇది ఒక ఒక ఊరుంది, ఇది ఇగో దీన్ని ఏమంటారు, ధర్మారం అందాం. ఈ ధర్మారం ఊరుంది, దీంట్లో సొంత జాగా లేని వాళ్ళు ఉన్నారు అనుకుందాం. మొత్తమే సొంత జాగా లేని వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది ఉన్నారు అనుకో, ఇక్కడ ఆల్రెడీ ఒక ఇరవై ఐదు ముప్పై double bedroom లేదనుకో ఈ ఊర్లో, సొంత జాగా లేకుండా ఆ ఊర్లో ఆల్రెడీ కట్టి వీళ్ళొక ఆల్రెడీ వాళ్ళ రాజకీయ నాయకుల ప్రాబల్యంతో ఒక రకరకాల కారణాలతో ఒక ఒక నాలుగైదు ఆక్యుపై అయినాయి, ఇంకొక ఆరు ఉన్నాయి. దీంట్లో ఒక ఆరుగురు పది మందో ఎంతనో లబ్ధిదారులు ఇంకా అనర్హులు అర్హులు ఇండ్లు జాగా మొత్తమే లేకుండా సొంత ఇల్లు కూడా లేని వాళ్ళు ఉంటే వాళ్ళని దీంట్లో ఫిల్ చేసేస్తారు. సో మీకు సొంత జాగా లేకుండా మీ గ్రామంలో ఆల్రెడీ double bedroom ఉంటే మీకు double bedroom ఇస్తారు. సో ఈ ఆప్షన్స్ ఇస్తే కనుక ఒకవేళ ఇట్లాంటి ఆప్షన్ ఇస్తే మీకు indiramma illu కొన్ని ఊర్లలో ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయి అనుకో, ఇప్పుడు ఖాళీ ఎక్కువ ఉన్నాయి, సో ఖాళీలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ సొంత జాగా ఉండి లేదా ఇంకో రకరకాల రకరకాల లబ్ధిదారులందరూ కూడా double bedroom కావాలనే ఆప్షన్ కనుక ఇప్పుడు సర్కార్ ఏమైనా తీసుకొస్తే మొత్తమే జాగా లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆప్షన్ తీసుకోర్రి. ఇక జాగా ఉన్న వాళ్ళ విషయం తర్వాత విషయం, వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలతోటి ఐదు లక్షలు ఎంతనో ఇస్తారు కావచ్చు, దానికి మీకు అంతకు మించే ఖర్చు అవుతుంది, ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు స్పెసిఫై చేసినంత కట్టుకోం, మనం కొంచెం ఎక్కువ కట్టుకుంటాం. ఆ ఐదు లక్షలకి ఇంకో ఐదు లక్షలు పది లక్షలు కలేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ ఇల్లు పెట్టిన పైసలు ఎడగాక రావు. కాబట్టి వీలైతేనేమో మీకు సరే నాలుగు రూపాయలు ఉన్నాయంటేనేమో మీరు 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 ఇల్లు కట్టుకోరు, లేదంటే కళ్ళు మూసుకొని double bedroom ఆప్షన్కి వెళ్ళిపోండి ఇప్పటికిప్పుడు మీకు ఇల్లు అవసరం అయితే గనక. ఎందుకంటే ఆల్రెడీ కట్టింది ఉంటుంది, మీకు కళ్ళు మూసుకొని ఇమ్మీడియట్గా double bedroom ఇల్లు అలాట్ చేసే అవకాశం ఉంది. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరగబోతోంది. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో నిరుపయోగంగా అసంపూర్తిగా ఉన్న వాటిని మొత్తం అసంపూర్తి చేసి నిరుపయోగంగా ఉన్న వాటిని నిరు ఉపయోగంలోకి తీసుకొచ్చి అవన్నీ మార్పులు చేర్పులు చేసి అవి మొత్తం వినియోగంలో తీసుకొచ్చి లబ్ధిదారులకు అందజేయాలని దృఢ సంకల్పంతో అయితే కాంగ్రెస్ సర్కార్ ఉంది. ఇటు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లను పూర్తి స్థాయిలో వాడుకోవడానికి కాంగ్రెస్ సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి బాగాలేదు, రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు. సో ఇన్ని లక్షల ఇండ్లు ఇప్పటికిప్పుడు కట్టలేరు కాబట్టి అందరినీ సాటిస్ఫై చేయలేరు కాబట్టి ఉన్న డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లను కొంతవరకు ఇచ్చి మిగతా ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతారు. సో మొత్తంగా నాకు తెలిసి ఇంకొక లక్ష దాదాపుగా ఇప్పుడు మిగిలిన ఉండే అరవై వేలు పోతే ఎన్ని ఉంటాయి, ముప్పై ముప్పై ఒక వన్ సిక్స్టీ లక్ష యాభై వేల ఇండ్లన్నా కనీసం లక్ష యాభై వేలన్నా ఇండ్లన్నా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ వాడుకుంటారు. ఇక అర్థమైందా? దాదాపు ఇరవై లక్షలు అవసరమైతే మొత్తంగా ఈ సంవత్సరం ఒక ఐదు లక్షలు కట్టాలనుకుంటుంది కాంగ్రెస్ సర్కార్. ఈ ఐదు లక్షలకి నాకు తెలిసి ఒక లక్ష మంది అన్నా ఈ డబుల్ బెడ్రూమ్కి వెళ్ళేటోళ్ళు ఉంటారు. మొత్తమే జాగా లేకుండా నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి లక్ష బెడ్రూమ్లో నిలిపోయేటుండే, మిగతా అయితే ఇంకా ఎవరో కోరిన వాళ్ళకి ఇంకా డబుల్ బెడ్రూమ్లు కావాల్సిన వాళ్ళకి ఇచ్చే అవకాశం అవుతుంది. సో ఏదేమైనా బడ్డెన్ తగ్గించుకునే కార్యక్రమం ఇది కాంగ్రెస్ సర్కార్కి. కాంగ్రెస్ సర్కార్ అనే కాదు, మన రాష్ట్ర సర్కార్కి అయితే బడ్డెన్ తగ్గడం అందరు కూడా శుభసూచకం. దీంతోపాటు ఈ రైతు భరోసాకు సంబంధించిన అంశాల్లో కూడా చాలా వరకు కట్టింగ్స్ చేయడం వల్ల చాలా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అయితే తగ్గబోతోంది. ఇక మిగతా రాజకీయాల అంశాల జోలికి పోతలేను, ఎందుకంటే నేను అది వేరే సబ్జెక్టు. ఈ ఇప్పుడు ఇంతవరకు అయితే కేసీఆర్ ఇండ్లు డబు ఇందిరమ్మ ఇండ్లుగా ఎట్లా మారబోతున్నాయి, సో ఎవరెవరికి అవకాశం రాబోతుందని మాత్రమే చెప్పదలుచుకున్నా. సో ఖచ్చితంగా double bedroom పోతారా అనే ఆప్షన్ వస్తే కనుక కళ్ళు మూసుకొని double bedroom తీసుకోరు. మీకు జాగా లేకపోతే కనుక double bedroom తీసుకోండి. మళ్ళీ ఆ ఐదు లక్షలు ఇచ్చేది ఉన్నో, మీరు ఇల్లు కట్టుకునేది ఉన్నదో, అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో లేదో మీరు మీరు మీకు మీరు నిర్ణయం చేసుకోరు, నేను చెప్తలేను. సో ఇట్లుంటే బాగుంటుందని మాత్రమే చెప్తున్నా. సో మొత్తంగా ఇది కేసీఆర్ ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లు అనే దానికి వార్త.